హాయ్ అండి, నమస్తే. నేను మీ గీత. Welcome to muramalla muchatlu. ఈరోజు నేను Ramadevunipuja చేసుకున్నానండి. ఈ పూజ అనేది నేను ఎలా చేసుకున్నానో సరదాగా మీతో షేర్ చేసుకోవడం కోసం వీడియో చేస్తున్నానండి. నా ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూస్తారు. అంటే ఇంకొక విషయం అండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు పూజ గురించి చెప్తాను. ఈ పూజని ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు చేసుకోవాలండి. ఈ పూజను గురువారం నాడు మొదలుపెట్టి ఆదివారంతో ముగిసేలా చూసుకోవాలి. ఒకవేళ మధ్యలో ఎటువంటి ఆటంకం వచ్చినా మరుసటి వారం చేసుకోవచ్చండి. ఈ పూజను ఎక్కువగా మాఘమాసం, శ్రావణ మాసం, కార్తీక మాసంలో మంచి రోజుల్లో మొదలు పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడైతే ఈ పూజకు కావాల్సిన సామాగ్రి అనేది నేను చెప్తాను. ఫస్ట్ మనం ఒక పీఠం, స్వామివారి పటాన్ని పెట్టడానికి ఒక పీఠం శుభ్రం చేసుకొని దాని మీద పసుపు రాసి దాని పద్మ ముగ్గు వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ తర్వాత పూజకు సామాగ్రి అంటే పంచపాత్ర, కుందులు, హారతి ఇచ్చేది ఇవన్నీ కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ముందు మెయిన్గా ఈ పూజకి ప్రసాదం అండి. ఈ ప్రసాదం అనేది ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చెప్తాను. మనకి ప్రసాదం చేసుకోవాల్సింది చేసుకోవడానికి కావాల్సిన ఏంటంటే ఆవు పాలు, గోధుమ నూక, పంచదార అండి. ఫస్ట్ గోధుమ నూక పంచదార వేసుకొని, అంటే ఒక కప్పు గో గోధుమ నూక అయితే హాఫ్ కప్పు పంచదార వేసి దాన్ని శుభ్రంగా ముందు కలిపేసుకొని అప్పుడు కొంచెం కొంచెంగా ఆవు పాలు వేసుకుని, పచ్చి ఆవు పాలు అండి, పచ్చి ఆవు పాలు వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకొని ఉండ అయ్యే విధంగా కలుపుకోవాలండి. అది మనం ఎక్కువగా కనుక ఆవు పాలు పోస్తే కనుక అది ఉండ కింద కాకుండా కొంచెం పాకంలో జారిపోతుందండి. సో ఉండ అయ్యే విధంగా కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒకేసారి ఎక్కువగా ఆవు పాలు పోసుకోకూడదు. ఇలా మనం ఐదు ఉండలు చేసుకోవాలండి మొత్తం. ఈ ఐదు ఉండలు దేనికంటే ఈ మొత్తం ఐదు ఉండల్లో మొదటి ఉండ సీతారాముల వారికి నైవేద్యంగానండి, రెండోది బ్రాహ్మణుడికి, మూడోది ముత్తైదుకి వాయనంగా ఇవ్వాలండి, నాలుగో ఉండ ఇరుగు పొరుగు వారికి ఇవ్వాలి, ఐదో ఉండ కుటుంబంలో వారంతా ప్రసాదంగా తీసుకోవాలండి. ఇలా మొత్తం ఐదు ఉండలు నేను మా అత్తయ్య గారు చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మొత్తం పది ఉండలు చేసుకున్నామండి. అలాగే అరటిపళ్ళు, తమలపాకులు, పావు చెక్కలు, కొబ్బరికాయ. మనం మనం ఏ పూజ చేసినా ప్రప్రదంగా మొదటగా వినాయకుడికి పూజ చేసుకుంటాం కాబట్టి పసుపుతో వినాయకుడిని చేసుకుని పెట్టుకోవాలండి. అలాగే పువ్వులు, ఇంకా మనం దీపాన్ని కూడా ఆవు నెయ్యితో దీపం పెడతాం కాబట్టి ఆవు నెయ్యి, అగరవత్తులు, హారతి కర్పూరం, ఇలా ఇంకా పూజకు కావాల్సిన అక్షింతలు. ఇంకొకటండి, మనం ఏ పూజ చేసుకున్నా అక్షింతలు అప్పుడప్పుడే కలుపుకొని పూజ చేసుకోవాలి. ఇక్కడ మేము పూజను అయితే స్టార్ట్ చేసామండి. ముందు దీపాన్ని వెలిగించుకోవాలి.
దీపాన్ని వెలిగించుకొని, అండ్ ఇక్కడ ఇంకొక విషయం అండి, ఈ పూజలో మనం పెట్టుకునే చిత్రపటం సీతారాముల వారి పట్టాభిషేకం చిత్రపటమై ఉండాలండి. ముందుగా పీఠం మీద తమలపాకు పెట్టి దాని మీద పసుపు వినాయకుడిని పెట్టుకోవాలండి. పసుపు వినాయకుడిని పెట్టుకున్నాక ఆయనకి బొట్టు పెట్టి పూ అక్షింతలతోటి పువ్వులతోటి పూజ చేసుకోవాలండి. అష్టోత్తరం కూడా చదువుకోవాలి. వినాయకుడు అష్టోత్తరం చదువుకొని ఆయనకి అగరత్తులు వెలిగించి అలాగే నైవేద్యం కూడా పెట్టుకోవాలి. బెల్లం ముక్క అరటిపళ్ళు పెట్టామని నైవేద్యం నైవేద్యం మన శక్తి కొలది మనకి ఏది ఉంటే అది నైవేద్యం పెట్టుకోవాలి. వినాయకుడికి మాత్రం బెల్లం ముక్కే ముందు నైవేద్యం పెడతారు కాబట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుని ఆ తర్వాత హారతి కూడా ఇచ్చేసామండి. హారతి ఇచ్చి ఆయనకి పూజ చేసుకొని ఆయన పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం రాముల వారికి పూజ చేసుకోవాలండి. ఆయనకి కూడా సేమ్ వినాయకుడికి మనం ఎలాగైతే పూజ చేసామో అంటే ధూపం దీపం నైవేద్యం, అలాగే రాముల వారికి కూడా అదే విధంగా పూజ చేసుకోవాలండి. ఇక్కడ నైవేద్యంగా ఇందాక లడ్డూలు చేసాం కదండి, గోధుమ నూక అవి, ఆ గోధుమ నూక లడ్డూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టి మొత్తం ఇవన్నీ నైవేద్యం పెట్టామండి. పెట్టిన తర్వాత కథ చదువుకొని అక్షింతలు పట్టుకొని కథ చదువుకోవాలండి. కథ కంప్లీట్ అయిపోయాక హారతి ఇచ్చేసాం రాముల వారికి. హారతి ఇచ్చేసిన తర్వాత మనం కథ చదివిన అక్షింతలు ఉంటాయి కదండి, ఆ అక్షింతలు అనేవి ఫస్ట్ దేవుడి దగ్గర వేసి తర్వాత మన మీద వేసుకోవాలి. తర్వాత ఇంటి మీద కూడా వేసుకోవాలండి. అలాగే మన కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అక్షింతలు ఇచ్చి దేవుడికి దండం పెట్టుకుని అక్షింతలు వేసుకోమని చెప్పాలి. ఇలా చేసుకున్న తర్వాత వాయనం ఇవ్వడానికి సర్దుకున్నామండి. వాయనం కింద మనం తమలపాకులు, అరటిపళ్ళు, పావు చెక్క, దక్షిణ, అలాగే ప్రసాదం గోధుమ నూక లడ్డూలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇవ్వాలి. ఇదేనండి మేము ఈరోజు మాఘపు లక్షవారం పూజ ఈ విధంగా చేసుకున్నాం సీతారాముల వారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకు వేరే వీడియోతో వచ్చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. muramalla muchatlu.